ఇప్పుడు మనం ఏంటంటే ఈ మెడ అనేది మెడ అనేది మనకి ఇలా భుజాలు జారుతాయి అంటారు కొంతమంది. అంటే కొన్ని కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇది తెలియక మనం ఈ డాటు లావుగా ఉన్న వాళ్ళు చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంత పడతామో సన్నగా ఉన్న వాళ్ళకి కూడా అదే టైప్లో పడుతున్నాం అనమాట. కానీ ఇది కరెక్ట్ కాదనమాట. ఇప్పుడు కూడా ఇదేంటంటే కొన్ని కొన్ని మెళకువలు అనేది తెలుసుకుంటేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసం మెడ అనేది ఎంత విడిపోతుంది అనే దాని గురించి ఇప్పుడు చూపిస్తాను మీకు. సపోజ్ ఏంటంటే ఇప్పుడు ఇదే బ్లౌజ్ నేను ఈ డాట్ అనేది ఎక్కువ పట్టాను అనుకుందాం. సపోజ్ ఇప్పుడు నేను ఈ డాట్ అనేది మనం ఎక్కువ ఇట్లా పడదాం, చూసారా. ఇప్పుడు సపోజ్ నేను పట్టింది ఎంత, ఓన్లీ ఒక హాఫ్ హాఫ్ ఇంచే పెట్టాను అనమాట. ఇంచి అనేది డాట్ పడితే మనకి ఇప్పుడు చూడండి ఈ ఇది ఎంత స్ట్రైట్గా ఉంది, ఇది చూసారా, ఇటు వెళ్ళిపోయింది ఇట్లా. అది కూడా డాట్ మనం ఈ సైడ్ కూడా పట్టినప్పుడు ఇలా పట్టామనుకోండి ఇట్లా చూసారా, రెండు కలిపి మనం డాట్ పట్టినప్పుడు మెడ అనేది అలా తెరుచుకుంది. ఇలా తెరుచుకున్నప్పుడు ఏమవుతుంది, భుజాలు జారిపోతున్నాయి. అప్పుడు మనం ఏంటంటే సన్నగా ఉన్న వాళ్ళకి, లావుగా ఉన్న వాళ్ళంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ చెస్ట్ అనేది మనకి ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ అనేది మళ్ళీ ఇక్కడ లాగుతుంది ఇలా చూసారా, ఇలా లాగుతుంది. లాగినప్పుడు మళ్ళీ ఏమవుతుంది, మెడ అనేది దగ్గరకు వచ్చేస్తుంది, అంటే భుజాలు జారు అనమాట. అదే సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే చెస్ట్ ఉండదు కాబట్టి ఇలా ఇడిపోతుంది అనమాట. బ్యాక్ మెడ డౌన్ అయినప్పుడు ఇలా దిగిపోతుంది. చాలా వరకు కొంతమందికి తెలియదు అనమాట ఇది. ఈ డాట్స్ వల్ల కూడా మెడ భుజాలు జారుతాయి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే అనమాట ఇప్పుడు నేను మీ వీడియో అనేది చేసేది. అయితే ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు ఇదే మనం సన్నగా డాట్స్ పట్టామనుకోండి సపోజ్, అప్పుడు కొంచెం అలానే జరుగుతుంది, అలా ఎక్కువ జరగదు అనమాట సన్నగా పట్టినప్పుడు. ఇది కూడా చెస్ట్ని బట్టి పట్టుకోవాలండి. ఇది కూడాను చెస్ట్ అనేది చూసుకుని మనం డాట్ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇది కూడా మీకు ఎంత క్లియర్గా వివరిస్తున్నాను అనమాట. మీకు ఏదైనా తెలియకపోయింది నాకు కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా మీకు బ్లౌజ్లో ప్రతిదీ కూడా అనుభవం ఉన్న వ్యక్తిని అనమాట. నేను చాలా వరకు చాలా బ్లౌజులు కుట్టి చూశాను. ఇవన్నీ కూడా నాకు అనుభవంతో వచ్చినాయి అనమాట. అనుభవంతో గురువు గారు చెప్పాలంటే ఇన్ని చెప్పరు, కానీ అనుభవంతో మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి అన్నమాట. అందుకని నేను ప్రతిదీ కూడా మీకు వీడియో తీసి ప్రతిదీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెబుతున్నాను. అయితే ఒక లైక్ మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. తర్వాత ఏంటంటే సన్నగా పట్టినప్పుడు మనకి ఏంటంటే చూడండి, మెడ అనేది అసలు ఇచ్చుకోవట్లేదు. సన్నగా పట్టాం ఇచ్చుకోవట్లేదు. అది కూడా అందరికీ పనిచేయదు ఇది సన్నగా పట్టడం అనేది. ఈ బ్యాక్ కూడా కొంచెం లూజ్ కావాలి. లూజ్ కావటం కోసమే మనకి చెస్ట్ దగ్గర గట్ట ఈ నడుము అనేది కిందకి లాక్కోవటానికి కోసమే ఈ డాట్ అనేది పడతాం. పట్టినప్పుడు ఈ లూజ్ అనేది తగ్గిపోకుండా చూసుకోవాలన్నమాట. ఈ లూజ్ అనేది ఎక్కువగా ఉంటే, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఓన్లీ తక్కువ పట్టండి. తక్కువ పడితేనే మీకు భుజాలు అనేది జారకుండా ఉంటాయి అన్నమాట. ఇది కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది తెలుసుకున్నారు కదా, మీకు ఏదైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. కొత్త వారైతే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా.